తోటి నూట ఎనిమిది నామాలతోటి కుంకుమ వేస్తూ ఉంటారు భక్తులు. ఆ నూట ఎనిమిది నామాలు వేసేంతసేపు కూడా మీరు కుంకుమ వేస్తూ ఉండాలి మీ ఇద్దరు. ఓం శ్రీ గాయత్రీ దేవాయ నమః. ఓం కేశవాయ నమః. పూలు తీసుకో, కుంకుమ తీసుకోండి. కుంకుమ తీసుకొని కుంకుమ చిక్క కొద్ది కొద్దిగా వేస్తుండాలి అక్కడ. ఓం శ్రీ గాయత్రీదేవి అమ్మవారికి జై. శ్రీ గాయత్రీదేవి అష్టోత్తర కుంకుమ పూజాంచ కరిష్యే. ఓం కేశవాయ నమః వేస్తుండండి. అందరూ అక్కడ కూడా అంటుండాలమ్మ, అందరు కూడా ఓం గాయత్రి నమః, ఓం గాయత్రి నమః అని. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరియే నమః, కృష్ణాయ నమః. ఓం శ్రీ గాయత్రే నమః. ఓం మహాకాళియే నమః. ఓం మహాలక్ష్మీ నమః. ఓం మహాసరస్వత్యై నమః. ఓం చండికాయై నమః. ఓం సుందర్యై నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం గాయత్రే నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం పరబ్రహ్మస్వరూపిణ్యై నమః. ఓం పరమార్థప్రదాయై నమః. ఓం జాప్యాయ నమః. ఓం బ్రహ్మతేజోవివర్ధిన్యై నమః. ఓం బ్రహ్మస్త్రరూపిణ్యై నమః. ఓం భవ్యాయ నమః. ఓం త్రికాలాద్యజయ రూపిణ్యై నమః. ఓం త్రిమూర్తిరూపాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం మనస్త్రే నమః. తరుణ్యై నమః. ఓం సూర్యమండలవాసిన్యై నమః. ఓం వందే మాతరదే నమః. ఓం సర్వకారణాయ నమః. ఓం హంసారూఢాయ నమః. ఓం వృషభరూఢాయ నమః. ఓం గరుడారోహిణ్యై నమః. ఓం శుభాయ నమః. ఓం త్రిపదాయ నమః. ఓం పంచశీర్షాయ నమః. ఓం త్రిలోచనాయ నమః. ఓం త్రినేత్రరూపాయ నమః. బొగ్గులు తయారు చేయాలి, బొగ్గులు, నిప్పులు, నిప్పులు. ఓం హంసరూఢాయ నమః. ఓం గరుడారూఢాయ నమః. ఓం శుభాయ నమః. ఓం త్రిపదాయ నమః. ఓం పంచశీర్షాయ నమః. ఓం త్రిలోచనాయ నమః. ఓం త్రివేదరూపాయ నమః. ఓం త్రివిధాయ నమః. ఓం త్రివర్గఫలదాయ నమః. ఓం దశాస్తాయ నమః. ఓం చంద్రవర్ణాయ నమః. ఓం విశ్వామిత్రవరప్రదాయ నమః. ఓం దశాయుధరాయ నమః. ఓం నిత్యాయ నమః. సంతుష్టాయ నమః. బ్రహ్మపూజితాయ నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం అగతే నమః. ఓం సరస్వత్యై నమః.
ఓం చతుస్సావిత్రే నమః. ఓం సత్యవత్సలాయ నమః. ఓం సంధ్యాయ నమః. సంధ్యారాత్రి పదపాయ నమః. ఓం సంఖ్యాన్ కృతాయ నమః. ఓం సర్వేశ్వర్యే నమః. సర్వవిద్యాయ నమః. సర్వమంత్రాధ్యయ నమః. ఓం అవ్యాయ నమః. శుద్ధవస్త్రాయ నమః. శుద్ధ విద్యాయ నమః. శుక్లమాల్యాంబరాయ నమః. సురసుందర్యే నమః. సౌమ్యాయ నమః. ఓం బ్రహ్మలోకవాసిన్యే నమః. ఓం ప్రతిపాదార్యే నమః. ప్రదక్షిణే నమః. ప్రదశే నమః. ఓం స్వాహాయ నమః. సుధాయ నమః. జలప్రియాయ నమః. స్వాహాయ నమః. ఓం సురభ్యే నమః. షోడశకలాయ నమః. ఓం బృందాయ నమః. యజ్ఞప్రియాయ నమః. యజ్ఞమూర్తే నమః. ఓం అక్షమాలాయ నమః. ఓం అక్షమాలా సంస్థేన అక్షరాశ్రయేణ కృతే నమః. సచ్చందాయ నమః. ఓం ఛందసాన్నిధ్యే నమః. అంగుళీ సర్వసంస్థాయ నమః. ఓం సందముద్రికాయ నమః. బ్రహ్మమూర్తే నమః. ఓం షోడశకలాయ నమః. ఓం విష్ణుహృదాయ నమః. ఓం అగ్నిముఖ్యాయ నమః. సతమధ్యాయ నమః. ఓం సతవరాయ నమః. ఓం శాస్త్రపదవిజ్ఞాయ నమః. న్యాయస్థాయ నమః. స్వరూపాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం చరాచరమదాయ నమః. చతురాయ నమః. సూర్యకోటి సమప్రభాయ నమః. ఓం పంచవర్ణముఖ్య నమః. చంద్రకోటి సుచిత్రాయ నమః. మహామాయాయ నమః. విచిత్రాంగాయ నమః. ఓం మాయాబీజ నివాసిన్యే నమః. ఓం సర్వయంత్రాత్మికాయ నమః. ఓం సర్వయంత్రాత్మికాయ నమః. ఓం సర్వతంత్రాత్మికాయ నమః. సంత్రస్వరూపిణే నమః. ఓం జగద్దిత్తాయ నమః. ఓం మర్యాదాపాలికాయ నమః. ఓం మాన్యాయ నమః. మహాత్మాయ నమః. మహర్షే నమః. ఓం మహామంత్రఫలప్రదాయ నమః. ఓం గాయత్రీదేవ్యై నమః. ఓం శ్రీ గాయత్రీదేవి అష్టోత్తర కుంకుమ పూజాం సమర్పయామి. గంధం చల్లండి, గంధం. ఓం గంధద్వారాంధరాదర్శాం నిత్యపుష్టాం కరీషే ఈశ్వరిగం సర్వభూతానాం త్వామి హోపపయశ్రీం. గంధం హరిద్ర కొద్ది పసుపు వేయండి, కుంకుమ వేయండి. హరిద్రా సమర్పయామి, కుంకుమం సమర్పయామి, కొద్ది కొద్దిగా విలేపనం సమర్పయామి, పుష్పం పూలు పెట్టండి చుట్టూ. ఓం శ్రీ మహాకాళీయే నమః. మహాలక్ష్మీ నమః. మహాసరస్వత్యై నమః. ఓం గాయ.